ఆర్డర్ ఉందండి జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలు ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి. Show me the order.
పర్లేదు, మమ్మల్ని పోనీ.
మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
పోనీ, ఏమైనా ఆర్డర్ ఉందా రైటింగ్?
assembly ఎమ్మెల్యేలు ఆపండి. మీరేంది అసలు? మీరేందయ్యా? అరే కాదయ్యా, ఎమ్మెల్యే ఎవరు చెప్పారు?
ఆర్డర్ ఉంటే చూపి, ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు చెప్పారు?
మూడు తీయమ్మా.
ఎవరు చేయమన్నారు?
లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపి.
ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరా ఇన్ఛార్జ్? ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్?
ఏ రమన్, మీ ఆఫీసులో రమన్, చీఫ్ మార్షల్ ఎవరు రమన్?
ఎవరమ్మా? చీఫ్ మార్షల్ ఏరి?
ఇప్పుడు లోపల ఇయ్యరు, బయట కూడా ఆపుడేనా బాబు?
మీడియా పాయింట్కి పోనీరా?
లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా assembly ప్రాంగణంలో.
ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా బాబు? మాకైతే మెంబర్స్కి ఏం ఆర్డర్ రాలేదు. చీఫ్ మార్షల్ గారు, ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా?
ఆర్డర్ కాకుండా చూపించండి,
ఆర్డర్ కాపీ లేదు కానీ స్పీకర్ సార్ చెప్పింది సార్.
చెప్పండి మరి, చూపించండి మాకు ఆర్డర్.
అదే మాకు మెంబర్స్ కు ఎటువంటి మాకు ఇన్ఫర్మేషన్ లేదు, బులెటిన్ కానీ లేదు.
ఇన్ఫర్ బులెటిన్ కానీ
ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కు ఉంటది, మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వు ఎట్లా ఆర్డర్ లేకుండా?
ఏమైనా సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్ ఏమైనా పెట్టిరా?
అట్లేం లేదు
మరి ఎందుకు మీడియా కాడికి పోతే మీకేం బాధ?
అవునే, ఇంతకు ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయర్ అనే నిబంధన ఉన్నది. ఇది కొత్త నిబంధన ఏంది మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
ఇది లైవ్ లేదు, మాకు లైవ్ అక్కర్లేదు.
ఏం లైవ్ లేదు, లైవ్ ఏం లేదు.
లేదు మార్షల్ గారు, ఇప్పుడు లాస్ట్ టైం లాస్ట్ టర్మ్ లో పోయి మాట్లాడుతుండ్రి, రికార్డ్ చేస్తుండ్రి, తర్వాత ఇచ్చుకుంటుర్రి వాళ్ళు.
మార్షల్ గారు
లైవ్ ఉండకపోతుండే.
ఒక పని చేయండి మార్షల్ గారు, ఒక పని చేయండి, లైవ్ ఇవ్వద్దని చెప్పండి, మేము మాట్లాడి వెళ్ళిపోతాం.
ఏమైనా రిటర్న్ ఉన్నదా మీ దగ్గర?
స్పీకర్ సార్ ఏం చెప్పలేదు కదా.